అందరికీ ఆహ్వానం. నిత్య నిబంధన ప్రార్థనా మందిర్ వారు నిర్వహించు మొదటి వార్షికోత్సవ grand semi Christmas celebration December పద్దెనిమిది అనగా బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు. వాక్య సందేశం యవనస్తుడు పరంజ్యోతి గారు. స్థలం గోవిందరాజ్ స్కూల్, టవర్ రోడ్, సెవేగారి గ్రౌండ్, యలమల కుదురు, పడమట లంక. వివరాలకు nine three four six seven double one nine one zero. ప్రేమతో ఆహ్వానించువారు సెవేగర్ కాంపౌండ్ విశ్వాసులు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం.
చుక్కను చూసి వచ్చినాము, పాకలో మేము చేరినాము, పరిశుద్ధుని చూసి పరవశించామే. రాజుల రాజని, యూదుల రాజని, ఇతడే మా రాజని మొక్కినామమ్మా. చుక్కను చూసి వచ్చినాము, పాకలో మేము చేరినాము, పరిశుద్ధుని చూసి పరవశించామే. రాజుల రాజని, యూదుల రాజని, ఇతడే మా రాజని మొక్కినామమ్మా.
బంగారు సాంబ్రాణి బోలం కానుకగా ఇచ్చినాము.
బంగారు సాంబ్రాణి బోలం కానుకగా ఇచ్చినాము. ఇమ్మానుయేలని.